నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. దసరా పండగ రోజు నేను లైవ్లో అందరితోటి చక్కగా ఆనందంగా హ్యాపీగా గడిపాను. అందరికీ దసరా శుభాకాంక్షలు కూడా తెలుపుకున్నాము. కానీ ఆ రోజు నేను తీసుకున్న శారీ కట్టుకొని మీకు వీడియో చేయలేదు కదా. అయితే నేను పూజ చేసుకొని ఇంట్లో నేను తీసుకున్న చీర, అంటే నాకు నచ్చిన చీర కలరు తీసుకున్నాను దసరాకి. నాకు ఉన్నంత స్తోమతలో నాకు సరిపడా బడ్జెట్లో నేను తీసుకున్నాను. అయితే ఈ చీర పేరు బనారస్ శారీ అండి. బనారస్లో ఒక క్వాలిటీ అనుకోండి. దీనికి కాంట్రాస్ట్గా బ్లౌజు ఇలా వచ్చింది, ఎల్లో కలర్ వచ్చింది. గ్రీన్ లైట్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అయితే బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. బ్లౌజ్ కూడా చిన్నపిల్లల డ్రెస్సులు, అంటే పెద్ద పెద్ద నైస్ నైస్ డ్రెస్సులు కాకుండా లంగా లెహంగా బ్లౌజులు ఇట్లా కుడుతూ ఉంటాను. మా ఇంట్లో మా మనవరాలికి కూడా నేనే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. అలాగే బ్లౌజులు అయితే ఇంకా నా బ్లౌజులు నేనే కుట్టుకుంటానండి. కాబట్టి మీకు చెప్తే అర్థమవుతుంది, లేదా నా స్టైల్ నాదే అనుకుంటారు కదా. కాబట్టి నాకు నచ్చిన కలరు పండగ రోజు చక్కగా ఈ చీర కట్టుకొని మీకు ఎలా ఉందని చెప్పండి. అయితే ఈ చీర రేటు ఎంత ఉంటుందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఏదో నా స్తోమత తగ్గట్టు నేను తీసుకొని పండగ గడిపేసుకున్నాను. ఈ రోజుల్లో బంగారం అయితే కొనలేం కదా, బంగారం జోలికైతే అస్సలే పోలేము. శుభకార్యాల టైంలో ఏదో తప్పనిసరి అవుతుంది. ఇంకా బంగారం జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే 1,20,000 దాటుతుందని చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు రేట్లు అయితే 1,18,000 అంటున్నారు. ఇంకా మనకు దాని జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఏదో మనకు నచ్చిన రీతిలో ఒక 1000 రూపాయలు కానీ 500 కానీ చీర తీసుకొని కట్టుకుంటే అదే 10,000 అనుకోవాలి. అంత విపరీతమైన రేట్లు వచ్చేసాయి బంగారానికి. పూర్వకాలంలో ఏదైనా శుభకార్యాలకు, ఏదైనా పూజలకు బంగారం అనేది తరచుగా కొనేవాళ్ళము. బంగారము అంటే బంగారమే అయిపోయింది. బంగారం రేటు చూస్తేనే కళ్ళు చెదిరిపోతాయి. ఇంకా చీరలు అంటారా, మనకు నచ్చిన చీర ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. 100 రూపాయల నుంచి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉన్నాయి. కానీ ఎవరి స్తోమత వాళ్ళు తీసుకొని కట్టుకుంటున్నారు. అయితే నేను తీసుకున్న చీర దసరాకు ఇదేనండి. కాబట్టి దీని రేట్ ఎంత ఉండవచ్చు అని మీరు ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా ఆనందంగా దసరా పండుగను మనకున్నంతలో ఏదో స్వీటో ఏదో చేసుకొని పూజ చేసుకొని తృప్తిగా తీసుకున్న నూతన వస్త్రాలు ధరించి హ్యాపీగా మన స్తోమతకు పడ్డట్టు మనము హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి నేను ఈరోజు మీకు ఈ వీడియో చేస్తున్నాను. మనం ఇప్పుడు బంగారం ఎలా కొనలేము, కొనలేనప్పుడు మనము డ్రెస్సింగ్ కోసము మనకు నచ్చిన చీర కొని కట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుందండి. బంగారము మనము ఏదో తులాలు తులాలు కొనలేము, అసలు ఒక్క గ్రాము కూడా కొనలేని పరిస్థితి ఇప్పుడు. అంత రేటు పెరిగిపోయింది. కానీ ఒకందుకు అది మేలేనేమో డబ్బు సంపాదించుకునే వాళ్ళకు, బంగారము నిలువ ఉంచుకునే వాళ్ళకు అనిపిస్తుంది. కానీ మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు, మిడిల్ క్లాస్ వాళ్ళకు అది తగదేమో అని నేను అనుకుంటున్నాను. మనకు నచ్చిన విధంగా మంచి వస్త్రాలు తీసుకొని మనము చక్కగా డ్రెస్సింగ్ చేసుకుంటే అదే 10,000 అనుకోవాలి. చాలా విపరీతమైన బంగారం రేట్లు, కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్టుగా ఉంది. ఇప్పుడు మనం ఏదైనా తీసుకొని అమ్మితే చాలా తక్కువ రేటు అడుగుతారు. అదే మనం కొననీకి పోతే ఇప్పుడు చూడండి 1,18,000, 19,000 అంటే మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తారు, ఏం కొంటారు, ఏమి తృప్తి పడతారు? బంగారం కొనాలనే ఆశ విరమించుకోవాల్సిందేనేమో, విరమించుకోవాలి అంతే. కాబట్టి నేను ఈరోజు మీకు చిన్నగా ఒక విన్నపం చెప్పాలని, బంగారం గురించి మనం తీసుకునే జాగ్రత్తలు. కానీ బయట వాతావరణం కూడా బాగాలేదు, బంగారం వేసుకొని బయట తిరగకండి. నమస్కారం అండి. మరొక వీడియోలో కలు.